అమ్మ, అసలు మొలతాడు కట్టుకోవడం వల్ల దాగి ఉన్న రహస్యాలు ఏంటి? అసలు ఆడవాళ్ళు కూడా కట్టుకోవచ్చు అంటారా?
చాలా మంచి ప్రశ్న. మొలతాడు అనేది మనకి పుట్టినప్పుడు ఇరవై ఒకటో రోజు బారసాల అనేది చేస్తారు.
ఉమ్. ఉమ్.
మనకి పుట్టినప్పటి నుంచి మనం కాలం చేసేదాకా కొన్ని కార్యక్రమాల్లో బారసాల కార్యక్రమం ఒకటి.
ఉమ్.
ఇరవై ఒకటో రోజున మనం చేస్తారు ఇది. ఈ ఇరవై ఒకటో రోజున మనకి పురిటి నీళ్లు స్నానం అయిన తర్వాత మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ ఎవరికైనా కూడా ఆ రోజున మొలతాడు కడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మొలతాడు ఎందుకు కడతారంటే దిష్టి తగలకుండా ఒకటి, చిన్నతనంలో బాలారిష్ట దోషాలు అని మనకి పిల్లలకు ఉంటాయి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళకి కానీ ఎవరికైనా పదకొండు సంవత్సరాలు వచ్చేదాకా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎక్కడ పడితే అక్కడ ఈ బుడిబుడి అడుగులు వేసే టైంలో కానీ ఎప్పుడైనా కూడా పిల్లలు ఊరికే టపీ టపీ పడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
మంచాల మించి కానీ నడిచేటప్పుడు కానీ ఏమన్నా తగిలి కానీ పరిగెత్తుతో కానీ పడుతూ ఉంటారు.
అవును. ఉమ్.
ఆ పడినప్పుడు నేలగ్రహ దోషాలని కొన్ని అంటుతూ ఉంటాయి పిల్లలకి.
ఉమ్.
కాబట్టి ఎప్పుడైనా పడ్డప్పుడు ఏం చేస్తారంటే వెంటనే మరి అన్న విపరీతంగా దెబ్బలు తగిలినప్పుడు ఈ మొలతాడు కత్తిరించేసి దిష్టి నీళ్లు తీసి పారబోస్తారు.
ఉమ్.
పారబోసినప్పుడు మనం దాన్ని కత్తిరించి పారేయటం వల్ల మొలతాడుతో కొంత దోషం పోతుంది.
ఉమ్.
అందుకని మళ్ళీ అది కత్తిరించి పారేసిన తర్వాత వెంటనే మళ్ళీ ఇంకో మొలతాడు కడతారు.
ఉమ్.
ఈ మొలతాడు కట్టడంలో కొంత అర్థం అది ఉంది
ఉమ్. ఉమ్.
ఏమ్మా.
ఉమ్.
కాబట్టి మొలతాడు మనకి పదేళ్ళు వచ్చేదాకా ఆడా మొగ అయినా కూడా కనీసం ఆరేళ్ల వరకైనా కూడా మొలతాడు ఉండవలసిందే.
ఉమ్.
తర్వాత ఆడపిల్లలకి కట్టరు.
ఉమ్.
ఎందుకు కట్టరు అంటే ఆడపిల్లలు శక్తి స్వరూపుళ్ళు, దుర్గా మాత అంశంతో ఉంటారు కాబట్టి వీళ్ళకంత ప్రభావం ఉండదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మగపిల్లలకే ఎక్కువ అవసరమని మగపిల్లలకే పెద్దవాళ్ళైనా కూడా చాలామంది మగపిల్లలకి మొలతాడు కట్టడం అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అందుకే ఏదైనా పడ్డా చేసినా కూడానమ్మా వెంటనే మొలతాడు తీసేసేసి దిష్టి తీసి పోయండి అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే దాంతో కొన్ని గ్రహదోషాలు పోతాయి.
ఉమ్.
అందుకని మొలతాడు కట్టడంలో అంత విశేషం ఉంది.
మొలతాడు కూడా సాయంత్రం వేళల్లో కొనకూడదు అంటారు, పలానా రోజు కట్టకూడదు అంటారు, నిజమేనమ్మా?
కొట్టకూడదు అంటే అంత జీర్ణం అయిపోయేదాకా తెగేదాకా మనం చూసుకోకుండా ఉండటం తప్పే కదా.
ఉమ్. ఉమ్.
కాబట్టి కొనకూడదు ఏమిటి, ఎప్పుడైనా ఏదైనా సరే మీకు ఏ రోజు మంచిది అనిపిస్తే ఆ రోజు తీసుకొచ్చి అట్టు పెట్టుకోవడం, నాలుగైదు మూరలే కదా ఇంట్లో కొనుక్కు తీసుకొచ్చి పెట్టుకోవటంలో తప్పేం లేదు.
ఉమ్.
ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నప్పుడు నలుగురికి అవసరమే కదమ్మా.
ఉమ్. ఉమ్.
మొలతాడు కొంతమంది ఏంటి ఎర్రదారం కానీ నల్లదారం కానీ కదా, అది కొంత భగవంతుడి యొక్క లాకెట్లు తీసుకోవడం మెళ్ళో కూడా వేస్తారు కాబట్టి అవసరమే.
అవును. అవును.
ఒక విచ్చి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడంలో తప్పేం లేదు.
ఉమ్.
అవసరాన్ని బట్టి మీరు అది జీర్ణం అయిపోయిందా లేదా చూసుకుని ఇట్లా ఏదైనా పడిన సందర్భాలు కానీ అట్లా ఉన్నప్పుడు మనకు molathadu అనేది అందుబాటులో ఇంట్లో ఉంటే గబాలు కట్టుకోవటానికి అవసరం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా కట్టుకోవచ్చు, ఎప్పుడైనా మనం తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఏదో మంగళవారం శుక్రవారం ఉంది, పడ్డారు, ఆ రోజు కట్టకూడదంటే ఎట్టా?
హ్మ్. అవును.
తీసేసేయాలి, కట్టుకోవాలి వెంటనే. రక్ష లాంటిదే కదా, కాబట్టి తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.